Bigg Boss Telugu season 8లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో కూడా అండర్ డాగ్గా పిలువబడే నబీల్ గురించి అయితే మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. మన వరంగల్ కుర్రోడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినప్పుడు మొదట అంటే చాలా బాగా అద్భుతంగా ఆడేస్తాడు అని చెప్పి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోలేదు. కానీ రాను రాను రోజులు గడుస్తున్న కొద్దీ అతని మెచ్యూరిటీ లెవెల్స్ కావచ్చు, అతని ఆట తీరు కావచ్చు, అతని ఇచ్చే టఫ్ కాంపిటీషన్ కావచ్చు, ముఖ్యంగా లాస్ట్ 2 ఎపిసోడ్స్ తీసుకున్నట్లయితే నబీల్ మాత్రం అందరి హృదయాలను గెలిచేస్తున్నాడు. ఖచ్చితంగా నబీల్ అయితే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్పి ప్రూవ్ చేసుకున్నాడు. అంటే ఎలాంటి అంచనాలు లేవు నిజంగా నబీల్ మీద. హౌస్లోకి వచ్చినప్పుడు కావచ్చు, మొదటి 4 రోజులు కావచ్చు, ఎక్కడా కూడా ఎలాంటి అభిప్రాయాలు అయితే క్రియేట్ కాలేదు ప్రేక్షకులకు. అంటే లైట్ తీసుకుంటారేమో అని అనిపించింది. కానీ తన ఆట తీరుతో అందరినీ మెప్పించేశాడు, హృదయాలు గెలిచేశాడు. యాక్చువల్గా ఆ సాక్స్ ఆటలో ఓడిపోయినా కానీ మనం రెగ్యులర్గా వాడుకునే డైలాగేనమాట, ఆటలో ఓడిపోయినా కానీ హృదయాలు అయితే గెలిచాడు. అతను చూపించినటువంటి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఎందుకంటే తన టీం కూడా తనకి సపోర్ట్గా రాలేదు, తన టీం కూడా ఎక్కడా తనకి సపోర్ట్గా రాలేదు, ఎక్కడా కూడా అతని వెన్నుతట్టి నిలబడింది లేదు. కానీ ఎక్కడా కూడా తన సహనాన్ని కోల్పోలేదు. అందరూ ఏదైతే ఇప్పుడు సంచాలకుగా ఉన్న ప్రేరణనే ప్రెషర్ తీసుకోలేక అన్ని కేకలేసేస్తూ ఉంది. అలాగే ఎవరు గైడ్ చేస్తే వాళ్ళ దారిలో వెళ్ళి మాట్లాడేస్తూ వచ్చింది. కానీ నబీల్ మాత్రం చాలా అంటే చాలా మెచ్యూరిటీ ప్రదర్శించాడు. అంటే మాటలు ఎంచుకోవటం కూడా చాలా అద్భుతంగా తను చెప్పాలనుకున్నది చెప్పేశాడు. ఇక వేస్ట్ వీళ్ళతో, అంటే ఈ ఇష్యూ మనం ఎంత దూరం లాగినా కానీ యూజ్ లేదు అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే మ్యాక్సిమం తన వర్షన్ అయితే వినిపించడానికి ప్రయత్నించాడు. అలాంటి టైంలో నైనికా వాళ్ళు గనక, నైనికా వాళ్ళలో కనీసం సీత కావచ్చు, నైనిక కావచ్చు, వీళ్ళు గనక మాట్లాడి నిలబడి మాట్లాడున్నట్లయితే చాలా అంటే చాలా బాగుండేది. నబీల్కి మంచి సపోర్ట్ ఇచ్చినట్టు అయి ఉండేది. అవసరమైనప్పుడు ఎవరు కూడా నోరు తెరవకుండా అవతలి వాళ్ళ టీం ఆడుతున్నప్పుడు, నిఖిల్ ఆడుతున్నప్పుడు నిఖిల్ని సపోర్ట్ చేయడానికి అయితే వీళ్ళకి చేతులు వచ్చినాయి, చప్పట్లు కొట్టేశారు, కేకలేసేశారు, గొడవ చేశారు. కానీ సొంత టీం నబీల్కి అన్యాయం జరిగినప్పుడు ఎక్కడా కూడా ఎవరు నోరు విప్పడం అయితే మనం చూడలేదనమాట. ఒక జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మాత్రమే ఆ సాక్స్ని ఇట్లా కాలి కింద నడుమల్లి వెంటనే తీసేశాడు. అంటే నిఖిల్ దాన్ని కోట్ చేశాడనమాట, మనోడు అలా చేశాడని చెప్పి. అతను ప్రత్యర్థి కాబట్టి అది ఖచ్చితంగా అతనైతే తన పాయింట్ చెప్తాడు. కానీ ఇప్పుడు ప్రేరణ ఉన్నప్పుడు ఈమె ఏదైతే సంచాలకగా ఉందో ఆవిడ సరిగా గమనించలేదు, దాచిపెట్టావు దాచిపెట్టావు అని చెప్పి. దాచిపెట్టడం అంటే కనీసం 2 సెకండ్లైనా అతను దాన్ని హోల్డ్ చేసి ఉంచాలి, కానీ అసలు కనీసం 1 సెకండ్ కూడా ఉంచిన పరిస్థితి కనిపించలేదు. కానీ ప్రేరణ కూడా నువ్వు అవుట్ అంటే అవుట్ అని పట్టు పట్టి కూర్చొని బయటికి పంపించింది. అలాంటి సమయంలో నబీల్ తన టీం వైపు కూడా లేదు, ఎందుకంటే అతనికి ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఎవరు సపోర్ట్ చేయనప్పుడు ఇంకా వాళ్ళ టీంలో ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత. తనైతే తన ఫ్రస్ట్రేషన్తో హౌస్లోకి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి బెడ్రూమ్లో కూర్చొని, అంటే ఆ లోపలికి వెళ్ళే క్రమంలో కొన్ని మాటలు కూడా అన్నాడు. అది అతని అంటే చాలా జెన్యూన్గా తన మనసులో నుంచి వచ్చిన మాటలు, తన బాధని వ్యక్తపరిచాడు అనమాట. తన టీం కోసం ఏదైతే తను పోరాడుతున్నాడో దాంట్లో విఫలమైనందుకు తనకి అన్యాయం జరిగిందనే విషయాన్ని తన మాటల్లో చాలా స్పష్టంగా చెప్పాడు. నబీలు అంటే ఎంచుకున్న పదాలు కూడా చాలా బాగున్నాయి. అంటే వాడింది ఇంగ్లీష్ అయినా కానీ మరీ మనం బీపీలేసుకోవాల్సినంత అవసరం లేకుండా అంత కోపాన్ని కూడా అంత బాధని కూడా చాలా మెచ్యూర్డ్గా మనోడు వ్యక్తపరచడం జరిగింది. వేస్ట్ వరస్ట్, సంచాలకైనంత మాత్రం చూడాల్సిన అవసరం లేదా, నేను కూడా సంచాలక అవుతా, నేను కూడా ఖచ్చితంగా సంచాలక అవుతాను, నాకు కూడా అవకాశం వస్తుంది, నేను కూడా చూపిస్తాను, వీళ్ళదంతా తొండాట. నిజంగా తొండాటే అనిపించింది. ప్రేరణ ఎక్కువ ప్రెషర్ తీసుకోలేకపోయింది. ఆవిడ సంచాలకగా చేయటం అనేది అంత కరెక్ట్ కాదేమో అనిపించింది. ఎందుకంటే ఆ ప్రెషర్లో ఆవిడ ఊరికే కేకలేసేయటం, అరిసేయటం, పక్కన ఎవరన్నా గైడ్ చేయగానే ఇప్పుడు లేకపోతే యష్మి లాంటి వాళ్ళు, సోనియా లాంటి వాళ్ళు అవుట్ అవుట్ అనగానే ఈవిడ కూడా అవుట్ అని చెప్పి బయటికి పంపించేసిన పరిస్థితులు అయితే మనం చూసాము. కాబట్టి నబీల్కి గనక ఖచ్చితంగా సంచాలకగా ఇస్తే చాలా మెచ్యూర్డ్గా, అంటే ఇప్పుడు ఏదో కోపంలో బాధల మాటలు అన్నా కానీ నేను కూడా చూపిస్తానని చెప్పి, కానీ ఖచ్చితంగా ఒక మెచ్యూర్డ్ సంచాలక అయితే అవుతాడు అని మనకైతే అనిపించింది. అతని ఆట కూడా టాస్కుల్లో చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఒక రోప్ ఇచ్చి ఇప్పుడు పృథ్వీని ఒకవైపు నిఖిల్ని ఒకవైపు పెట్టినప్పుడు కూడా నబీల్ ఎక్కువ బాల్స్ అయితే బాస్కెట్లు వేయడానికి చాలా ప్రయత్నించాడు. అలాగే అంటే ఈ ఫుడ్ దొంగతనం చేసినప్పుడు కూడా అతను కోప్పడిన తీరు కావచ్చు, అతను మాట్లాడిన తీరు అయితే భలే అంటే కొంచెం ముచ్చటగా అనిపించింది అనమాట చూడంగానే. అలా ఎలా తీస్తారు, నేనైతే భలే గలీజ్ దొంగనైపోతాను, నేను మొత్తం దోచేస్తా అని చెప్పి అవి తీసుకెళ్ళి కూడా వాష్రూమ్లో దాచిపెట్టడం అయితే మనం చూసాము. అంటే ప్యూర్ సోల్ లాగా కనిపిస్తూ ఉన్నాడనమాట నబీలు. ఎవరికైనా అవసరమైనప్పుడు వాళ్ళని చీర్ చేయటం కావచ్చు, లేకపోతే అతనికి అన్యాయం జరిగినప్పుడు ఎక్కువగా క్వశ్చన్ చేయటం కావచ్చు, తనకు జరిగింది అన్యాయం అని చెప్పి ఎలాంటి మా భయము బెరుకు లేకుండా వ్యక్తపరచడం కావచ్చు, ఆ కోపాన్ని బాధని కంట్రోల్ చేసుకొని అంటే హుందాతనంగా అతను వాడే పదాలు కావచ్చు, అతని బాధను వ్యక్తపరిచిన తీరు కావచ్చు, నబీల్ అయితే ఖచ్చితంగా <clears throat> చాలా అంటే చాలా బెస్ట్ కంటెస్టెంట్ అని చెప్పి మరొకసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఆడియన్స్లో కూడా ఖచ్చితంగా నబీల్ అయితే దృష్టిలో పడతాడంటానికి ఎలాంటి అనుమానం లేదు. చాలా అద్భుతంగా ఆడుతున్నాడు, ఇంకా ఇంతకంటే మంచిగా ఆడాలి. తన టీం వైపు నుంచి సపోర్ట్ ఉన్నా లేకపోయినా కానీ తన వర్షన్ తను చెప్పుకుంటూ తనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ ముందుకు వెళ్తే నబీల్ ఖచ్చితంగా టాప్ 5కి వెళ్ళినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఆడుతున్నాడు కాబట్టి మరి మన వరంగల్ కుర్రోడు ఆట మీకు ఎలా అనిపించింది? ఎంత బాగా ఆడుతున్నాడు, ఇంకా ఎంత బాగా అతని ఆటని ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.